హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. మీలో ఎవరైనా క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీ వచ్చి ఒక 2 BHK house, ఒక క్రొత్త హౌస్. ఈ హౌస్ అయితే సేల్కి వచ్చింది. మొదటిగా ఏరియా గురించి, ఈ ప్రాపర్టీ ఉండే ఏరియా వచ్చి మనుమసిద్ధి నగర్ వస్తుంది. మనుమసిద్ధి నగర్ అంటే అందరికీ తెలిసిన ఏరియానే, మంచి రెసిడెన్షియల్ ఏరియా. ఇది మన నెల్లూరు సిటీలోనే ఉంటుంది. ఇది నెల్లూరులోనే ఆత్మకూరు బస్ స్టాండ్కి, నెల్లూరు రైల్వే స్టేషన్కి, అదేవిధంగా ఆర్టీసీ కూడా అన్నిటికి కూడా సుమారు ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. మన కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి స్ట్రైట్గా వస్తే అక్కడ బట్వాడి బాలెం జంక్షన్ వస్తుంది. జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇరుకళ్ళలో అమ్మవారి దేవస్థానం నుంచి స్ట్రైట్గా వస్తే ఇది చూడవచ్చు. ఇది వాకర్స్ రోడ్ అంటారు. ఈ వాకర్స్ రోడ్డు మధ్యలో డివైడర్ ఉంది, డబల్ లైన్ రోడ్డు. ఈ రోడ్లో కొద్ది దూరం వెళితే మనకి మనుమసిద్ధి నగర్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ అంతా ఉండేది కూడా మనుమసిద్ధి నగర్. ఇది మనుమసిద్ధి నగర్ మెయిన్ రోడ్. ఇది ఈ రోడ్లో కొద్ది దూరం వెళితే ఈ హౌస్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మంచి మంచి హౌసెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది మంచి రెసిడెన్షియల్ ఏరియా. అన్ని అపార్ట్మెంట్స్, G+1, G+2 constructions అయితే ఉన్నాయి. చూడవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఏరియా అయితే. ఇక మనం అయితే హౌస్ దగ్గరికి వచ్చాం. హౌస్ అయితే చూడవచ్చు. ఇది ఒక 2 BHK house, రెండు బెడ్రూమ్స్, ఒక హాల్, కిచెన్ కలిగినటువంటి హౌస్. బయట నుంచి మంచి ఎలివేషన్ కలిగి ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎలిగెంట్ లుక్తో ఉంది. ఇది రోడ్ నుంచి మంచి హైట్లో ఉంది, కన్స్ట్రక్ట్ చేయబడింది. ఇది ఓన్గా కట్టినటువంటి కన్స్ట్రక్షన్, కాంప్రమైజ్ కాకుండా చక్కగా కట్టినటువంటి కన్స్ట్రక్షన్ చూడవచ్చు. ఇది gate, main gate. Main gate నుంచి మనం లోపలికి అయితే ఎంటర్ అయ్యాము, చూడవచ్చు. ఇది మెయిన్ డోర్కి స్టీల్ గ్రిల్ అయితే కనిపిస్తూ ఉంది. స్టీల్ గ్రిల్ కూడా ఇచ్చారు సెక్యూరిటీ పర్పస్. సైట్ యొక్క మెజర్మెంట్స్ చూద్దాం. సైట్ యొక్క మెజర్మెంట్స్ వచ్చి 20 ఇంటూ 55, వెడల్పు 20 అడుగులు, పొడవు 55 అడుగులు వస్తుంది. దీని యొక్క అంకణాలు వచ్చేసి 15 అంకణాల సైట్ ఉంది. దీనిలో కన్స్ట్రక్షన్ వచ్చేసి 15 అంకణాలు ఉంది, స్లాబ్ టు స్లాబ్ వచ్చేసి. దీనికి G+1కి మున్సిపల్ కార్పొరేషన్ వారి ప్లాన్ అప్రూవల్ ఉంది. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ వరకే కన్స్ట్రక్ట్ చేయబడింది ఇది. కావాలంటే మీరు ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక 2 BHK అయితే మీరు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. అది ఇక ఇది ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉంది, తూర్పు ముఖం కలిగి ఉంది, మంచి ఫేసింగ్. దీని ఫ్రంట్ రోడ్ కూడా 30 ఫీట్ రోడ్డు, 30 అడుగుల రోడ్డు విత్ డ్రైనేజెస్ అయితే ఉన్నాయి. Straight road. ఈ straight road main road connectivity ఉంటుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా, సరౌండింగ్స్ అన్నీ కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇది రోడ్డు నుంచి మంచి హైట్లో ఉంది, చక్కగా హైట్లో నిర్మించబడిన హౌస్ ఇది. దీనికి కార్ పార్కింగ్ ఫెసిలిటీ లేదు. ఇక్కడ దీనికి బోర్వెల్ ఉంది, సంప్ ఉంది, మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ ఉంది. ఒక బైక్ లాంటిది అయితే మీరు లోపలైతే మీరు పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ టైల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఇది ఒక ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్, కంప్లీట్గా ఉంది ఇది. Complete ceiling, complete wood work ఉన్నటువంటి హౌస్, రెడీ టు ఆక్యుపై అని చెప్పవచ్చు, రెడీ టు మూవ్. మీరు గృహప్రవేశం చేయవచ్చు. చక్కగా ఉంది, యూనిక్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ కూడా చూడవచ్చు. ఇది మాడ్యులర్ టైప్. ఇది మంచి వుడ్ వర్క్, డ్యూరబిలిటీ ఉండే wood work, water proof wood work అని చెప్పవచ్చు. మీరు రఫ్ అండ్ టఫ్గా వాడినా కానీ ఎటువంటి డ్యామేజ్ కాదు, ఎక్కువ కాలం ఉంటుంది, మనకి ఉంటుంది. దీని ప్రక్కనే డైనింగ్ ఏరియా ఉంది. డైనింగ్ ఏరియా కూడా చూడవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అదేవిధంగా పైన అబ్జర్వ్ చేస్తే మంచి వుడ్ వర్క్ ఇచ్చారు. ఇక దీనిలో కూడా మీ కిచెన్లో కూడా పైన సీలింగ్ అయితే బాగుంది, చూడవచ్చు. అది కూడా అబ్జర్వ్ చేయవచ్చు. కంప్లీట్గా ఉంది సీలింగ్. బాత్రూమ్స్, అదేవిధంగా బెడ్రూమ్స్, కిచెన్ అన్నిటికీ ఇచ్చారు సీలింగ్.
ఇది 100% వాస్తు కలిగి ఉంది. వాస్తులో అయితే ఎటువంటి డీవియేషన్ లేదు. అదేవిధంగా మంచి వెంటిలేషన్ కలిగి ఉంది. గాలి వెలుతురు చక్కగా లోపలికైతే పాస్ అవుతాయి. చూడు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా దీని టైటిల్ కూడా చాలా క్లియర్గా ఉంది. టైటిల్ ఎటువంటి డిస్ప్యూట్ లేదు. చక్కగా రిజిస్టర్ అవుతుంది. మంచి లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంట్. ఇది ఒక లేఅవుట్లో కట్టినటువంటిది ఇది. చుట్టూ కూడా మంచి మంచి రెసిడెన్షియల్ హౌసెస్ అయితే ఉన్నాయి. మంచి ఏరియా ఇది. మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. కనిపించేదే మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్స్ వచ్చి ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి. మాస్టర్ బెడ్రూమ్ లాస్ట్లో ఉంటుంది. ప్రక్కన కారిడార్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక బెడ్రూమ్స్కి వాడినటువంటి ఫ్రేమ్స్ అయితే గ్రానైట్ ఫ్రేమ్స్, అదేవిధంగా బాత్రూమ్స్ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్, విండోస్ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్. ఎందుకంటే పెస్ట్ ఇబ్బంది లేకుండా చక్కగా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే యూజ్ చేశారు. ఇక చూడవచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో చాలా బ్యూటిఫుల్ సీలింగ్ అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వుడ్ వర్క్ కూడా చాలా బాగుంది. మంచి డిజైన్, చాలా బ్యూటిఫుల్గా ఉంది వుడ్ వర్క్ కూడా. ఇక్కడైతే లాకర్ సిస్టమ్ కూడా ఇచ్చారు మీకు. వుడ్ వర్క్ చూడవచ్చు మీరు, ఆర్నమెంట్స్ లాంటివి అయితే భద్రపరచుకోవచ్చు. ఇక క్రింద 2x4 tiles అయితే యూజ్ చేశారు. గ్రౌండ్ చూడవచ్చు, ఫ్లోర్ టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. విత్ గ్రానైట్ బార్డర్ ఉంది, చాలా బాగుంది అదైతే. అటాచ్డ్ బాత్రూమ్ చూడవచ్చు, బాత్రూమ్ డోర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక లోపల కూడా మంచి ఫిట్టింగ్స్ అయితే ఇచ్చారు. రెండు కూడా అటాచ్డ్ బాత్రూమ్స్, బాత్రూమ్స్ రెండు కూడా వెస్ట్రన్ టైపు. ఇక్కడ చూస్తే క్రింద నాన్ స్కిడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి వెంటిలేషన్ ఉంది బాత్రూమ్కి. అదేవిధంగా క్రింద చూస్తే అదేవిధంగా కమోడ్ కానీ అవి కూడా చాలా బాగా ఇచ్చారు. చాలా నీట్గా క్లీన్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. 6x6 లాంటి కాట్ అయితే యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసినా ఇంకా ఓపెన్ స్పేస్ ఉంది. ఇంకా సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. సెకండ్ బెడ్రూమ్ కూడా చూస్తే మంచి డోర్ అయితే ఇచ్చారు, మంచి థిక్నెస్ డోరు. అదేవిధంగా గ్రానైట్ ఫ్రేమ్ అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కడా కాంప్రమైజ్ అయితే కాలేదు. ఇక లోపల చూడవచ్చు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా మంచి సీలింగ్ అయితే ఉంది. అదేవిధంగా వుడ్ వర్క్ అయితే కనిపిస్తూ ఉంది. వుడ్ వర్క్ కూడా చాలా యూనిక్గా ఉంది. ఒక బెడ్రూమ్కి ఇంకొక బెడ్రూమ్కి సంబంధం లేకుండా చక్కగా మంచి డిజైన్తో చేసినటువంటి వుడ్ వర్క్ చాలా బాగుంది. వుడ్ వర్క్ కూడా చూడవచ్చు. అదేవిధంగా గ్రానైట్ బార్డర్ అయితే కనిపిస్తుంది, బ్లాక్ బార్డర్. అదైతే మంచి లుక్ తీసుకొచ్చింది. దీని కూడా అటాచ్డ్ బాత్రూమ్, అది కూడా వెస్ట్రన్ టైపు. ఇక్కడ కూడా మంచి ఫిట్టింగ్స్ అయితే ఇచ్చారు. అదేవిధంగా వెంటిలేషన్ ఉంది. దీనికి ఈ లోపల ఈ బాత్రూమ్ లోపల అయితే మీరు లోపల ఓపెన్ స్పేస్ ఉంది పైన. అది యుటెన్సిల్స్ లాంటివి మీరు దాచుకోవడానికి, పాత్రలు అదేవిధంగా బిందెలు దాచుకోవడానికి అయితే ఒక ఓపెన్ స్పేస్ కూడా ఇచ్చారు. చూడవచ్చు, పైన అయితే కనిపిస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో ఇటువంటి హౌసెస్ మనకి సిటీలో అయితే ఆల్మోస్ట్ బడ్జెట్లో క్రొత్త హౌసెస్ అయితే దొరకడం లేదు, కట్టడం లేదు, ఎవరు కూడా కట్టినా అమ్మడం లేదు. ఎందుకంటే ఏమన్నా సేల్కి వచ్చినా కానీ అన్నీ రీసేల్ హౌసెస్ వస్తున్నాయి. అది కూడా సైట్ కాస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల అన్నీ కోటి రూపాయల పైనే ఉంటున్నాయి. ఇక అందుకనే ఈ మధ్యకాలంలో ఇటువంటి హౌసెస్ సిటీలో కోరుకుంటున్నారు. ఏదైనా హౌస్ కావాలంటే మనం ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్ పైనే వెళితేనే బిల్డర్స్ కట్టినటువంటి హౌసెస్ దొరుకుతున్నాయి. సిటీలో అయితే దొరకడం లేదు. చూడండి, ఇక్కడ ప్రక్కనే దీనికి ఎదురుగా ఒక డోర్ అయితే ఇచ్చారు, నార్త్ వైపు ఎంట్రన్స్. ఇది కూడా గ్రానైట్ ఫ్రేమ్, అదేవిధంగా మంచి డోర్ ఇచ్చారు. అదేవిధంగా ఐరన్ గ్రిల్ అయితే కనిపిస్తూ ఉంది, సెక్యూరిటీ పర్పస్.
ఈ హౌస్కి సెక్యూరిటీ ప్రికాషన్స్ అయితే చాలా బాగా తీసుకున్నారు. ఎందుకంటే మెయిన్ డోర్ కూడా స్టీల్ గ్రిల్ ఇచ్చారు. అదేవిధంగా ఈ డోర్ కూడా ఐరన్ గ్రిల్ అయితే ఇచ్చారు. సెక్యూరిటీ విషయంలో కాంప్రమైజ్ కాలేదు. ఇక్కడైతే ఒక అడిషనల్గా బాత్రూమ్ అయితే కనిపిస్తూ ఉంది. ఇది అంటే మీకు చుట్టాలు వచ్చినప్పుడు, ఏదైనా అడిషనల్గా ఎవరైనా పీపుల్ వచ్చినప్పుడు అయితే యూజ్ చేసుకోవడం అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా దీనిపైన కూడా ఒక స్టోర్ రూమ్, స్టోర్ లాగా ఇచ్చారు. అది కూడా అక్కడ మీరు స్టోర్ ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు. కంప్లీట్గా ఉంది. బయట ఉన్నటువంటి స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా స్టీల్ రైలింగ్ అయితే కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది అది కూడా. ఇక లోన్ విషయానికి వస్తే 90% వరకు మీకు హౌసింగ్ లోన్ అయితే వస్తుంది. మీరు హౌస్ పర్చేస్ క్రింద లోన్ తెచ్చుకొని చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మంచి టైటిల్ ఉన్నటువంటి డాక్యుమెంటు, ప్లాన్ అప్రూవల్ ఉంది. అదేవిధంగా కంప్లీట్గా ఉంది. ఫుల్లీ ఫర్నిష్డ్, వుడ్ వర్క్ ఉంది, సీలింగ్ ఉంది, అంతా ఉంది కనుక మీకు 90% వరకు లోన్ రావచ్చు. ఎలిజిబిలిటీ ఉంటే చక్కగా మీరు లోన్ తీసుకొని పర్చేస్ చేసుకోవచ్చు అది. ఇక కార్ పార్కింగ్ గురించి చెప్పాలంటే కార్ పార్కింగ్ అనేది 30 ఫీట్ రోడ్ ఇది. ఎందుకంటే ఇది బాగా రద్దీగా ఉండే రోడ్డు కాదు ఇది. ఇది రెసిడెన్షియల్ రోడ్డు ఏరియాలో ఉండే రోడ్డు. అందుకనే ఎక్కువగా రద్దీ ఉండదు. అందుకనే తక్కువ హౌసెస్ ఉంటాయి కనుక కార్లు ఉండేవారు బయట పార్క్ చేసుకోవచ్చు చక్కగా. ఎందుకంటే 30 అడుగుల రోడ్డు, ఓపెన్ చాలా స్పేస్ ఉంటుంది. కార్ అయితే మీ ఇంటి ముందర చక్కగా పార్క్ చేసుకోవచ్చు అది. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి, దీని ప్రైస్ వచ్చేసి హౌస్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు. 65 ల్యాక్ అయితే చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. కూర్చుంటే తగ్గుతుంది. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఓనర్తోనే మీరు డైరెక్ట్గా సంప్రదించి నెగోషియేషన్ చేసి చక్కగా హౌస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇక మీరు నేను చెప్పానని కాకుండా మీరు అన్నీ పరిశీలించి తీసుకోండి. ఎందుకంటే మీరు అన్నీ చెక్ చేసుకోండి, సరౌండింగ్స్, అంకణం కాస్టు అన్నీ చెక్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.